హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి రసమలై అండి. బేకరీ స్టైల్లో రసమలై అనేది ఎలా చేసుకుంటారో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే డైలీ చూడండి videos, మంచి మంచి రెసిపీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాను. ముప్పావు లీటర్ దాకా పాలు తీసుకున్నానండి. పాలు బాగా కాచుకోవాలి, మీగడ అంటకట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టిన కుంకుమ పువ్వు అనేది కూడా వేసుకొని బాగా తెల్లనియాలండి. చాలా బాగా మరగాలన్నమాట, అప్పుడు చాలా బాగుంటుంది. కొంచెం స్వీట్ ఎంత తింటారో అంత క్వాంటిటీలో అనేది మీరు పంచదార అనేది వేసుకొని బాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి. మేగడ అనేది కట్టకుండా తిప్పుతూ ఉండాలి, ఇలా బాగా మరగదిప్పుతూ ఉండాలన్నమాట. ఎక్కువ ఎంత మరిగితే అంత బాగుంటుంది రసమలై అనేది. చూసారా, మనకి పాలు కూడా దగ్గరకు అయినాయండి. మనకి ఇలా మరగాలన్నమాట. కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది కదా కుంకుమ పువ్వు వేయడం వల్ల. ఇప్పుడు కచ్చా పచ్చిగా దంచిన పిస్తా, జీడిపప్పు అనేది కూడా వేసుకొని బాగా కలిదిప్పుకుంటూ ఉండాలండి. ఇలా కలిదిప్పుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, మనకి మనం ఏం కలర్ ఏమి వేయలేదండి, ఓన్లీ కుంకుమ పువ్వు వేసాం కాబట్టి మనకి కలర్ వచ్చింది. స్వీట్ షాప్లో కొంచెం వాళ్ళు ఫుడ్ కలర్ అనేది వేసుకుంటారండి, నేనైతే వేయటం లేదు. ఇప్పుడు మనకి రసమలైకి కావాల్సింది హాఫ్ లీటర్ దాకా నేను పాలు తీసుకున్నాను. ఈ హాఫ్ లీటర్ పాలు పోసుకొని బాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా మనకేందంటే ఇది తెల్లాలి, బాగా తెల్లితేనే కదా మనం కొంచెం అంత నిమ్మ చెక్క అనేది కూడా చూసారా పొంగొచ్చింది. నిమ్మ చెక్క అనేది కూడా వేయండి. కొంచెం ఆ నిమ్మ చెక్క అనేది వేస్తే పాలు అనేది విరుగుతుందండి. ఇలా తెల్లినప్పుడు నిమ్మ చెక్క అనేది కూడా పిండండి. ఇలా పిండిన తర్వాత చూసారా మనకి విరగడం స్టార్ట్ అవుతుంది. చూసారా, బాగా విరగడం అనేది స్టార్ట్ అవుతుందండి. మీకు ఒకవేళ ఇంకా మాకు బాగా విరగలేదు అనిపిస్తే ఇంకొంచెం అనేది కూడా పిండుకోండి. నాకైతే బాగా విరిగిపోయాయండి. ఒకవేళ మీకు విరగకపోతే ఇంకొంచెం అనేది నిమ్మ చెక్క అనేది పిండుకొని పర్ఫెక్ట్గా విరుగుతుంది. ఇప్పుడు ఇదంతా మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకొని శుభ్రంగా కడుక్కొని బాగా బరువు అనేది పెడితే మనకి ఇలా వచ్చేసిద్దండి. నాకు వీడియో అనేది డిలీట్ అయిపోయిందండి, ఆ వీడియో నేను చూపించలేకపోతున్నాను ఇప్పుడు. ఇప్పుడు ఇలా పన్నీర్ లాగా అయింది కదా. ఇప్పుడు ఇది అనేది బాగా చేతులతో బాగా పిసకాలండి. ఎంత స్మూత్గా వస్తుందో అంత స్మూత్గా అనేది పిసకాలన్నమాట. ఇలా నలుపుతూ ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చేయండి.
చూసారా, ఇలా రావాలి మనకి. ఇలా వచ్చిన తర్వాత కొంచెం కొంచెం అనేది తీసుకోండి. ఒక్కొక్క రసమలై మనకి ఇప్పుడు ఇంత నేను అర లీటరే కదా పోసింది, అర లీటర్కి నాకు ఇంత అనేది వచ్చిందండి. చూసారా, ఇలా చేతులతో బాగా రౌండ్గా చేయండి. ఇలా రౌండ్గా చేసి చూసారా, క్రాకలు ఏమీ లేకుండా ఇలా నీట్గా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం రసమలై అనేది ఈ విధంగా చేసేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు పంచదార సిరప్ అండి, కొంచెం అంత పంచదార అనేది వేసుకొని వాటర్ అనేది పోసుకొని మనం సిరప్ తయారు చేసుకోవాలి. ఇప్పుడు పంచదార ఏమీ లేకుండా కలిదిప్పుకుంటూ ఉండాలి. చూసారా, మనకి ఇలా వచ్చిన తర్వాత rasmalai అనేది మొత్తం rasmalai ఈ పంచదార సిరప్లో అనేది వేసేసుకుందాం. ఇలా వేయడం వల్ల రసమలైకి పంచదార బాగా వాటర్ అనేది బాగా పట్టిద్దండి. బాగా ఇప్పుడు మనకి ఈ సైజు వచ్చింది కదా, ఇది ఉడికిన తర్వాత ఇంకొంచెం ఉబ్బిద్దండి rasmalai అనేది. మొత్తం rasmalai వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మీడియం ఫ్లేమ్ మీద బాయిల్ చేయాలి. చూసారా, బాయిల్ అవుతుందండి. మనకి ఇది బాయిల్ అయ్యే కొందుకు rasmalai అనేది పొంగిద్దండి. నేను చేసినప్పుడు కొంచెం చిన్నగా ఉంది కదా, ఇప్పుడు చూడు పెరుగుతూ ఉంది. బాగా ఉబ్బి ఆ వాటర్ అంతా సిరప్ అంతా rasmalai అనేది పీల్చుకొని బాగుంటుందండి. చూసారా, మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇది తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా కుక్ అయింది. అబ్బా, చూస్తుంటేనే భలే ఉంటుందండి. ఇయే కనుక మీరు స్వీట్ షాపుల్లో కొనాలి అనుకుంటే మ్యాక్సిమం ముప్పై రూపాయలు దాకా ఉంటుంది ఒక్కొక్క rasmalai అనేది. ఇలా మనం ఎప్పుడైనా సరే ఇంట్లో చేసుకుంటే నూట యాభై రూపాయలతోనే సేవ్ చేసుకోవచ్చండి. అందరు పిల్లలు మొత్తం తినేయొచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనం బాదం పట్టాం కదా, ఆ పాలు అనేది ఒక ప్లేట్లోకి వేసుకున్నాం rasmalai బాదం. ఇప్పుడు మనం రసమలైలోకి జ్యూస్ కూడా ప్లేట్లలోకి ఇలానే సర్వ్ చేసుకోవాలండి. ఇలా సర్వ్ చేసుకొని ఒక అరగంట ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోండి. ఆ rasmalai అంతా పీల్చుకొని చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. ఇలా మీరు ఫ్రిడ్జ్లో ఒక గంట సేపు పాటు పెట్టేసుకోండి. చూసారా, ఎంతో రుచికరమైన rasmalai రెడీ అండి. మన videos కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరిన్ని videos కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.